Hello guys, welcome to the channel learn with MSK. 10th January రోజు మధ్యాహ్నం పూట వచ్చిన క్వశ్చన్స్ అయితే చూసేద్దాం. tet పేపర్ ఎలా వచ్చిందో, దాంట్లో వచ్చిన క్వశ్చన్స్ ఏంటో మనం ఈ వీడియోలో చూసేద్దాం. అండ్ మనకు తెలుగులో నుండి కొన్ని క్వశ్చన్స్ అయితే కలెక్ట్ చేసాం, వాటిని ఏంటో చూసేద్దాం. స్నేహబంధం అనే పాఠ్యాంశం దేని సరళ వచ్చిన రూపం అని చెప్పేసి అయితే ఇచ్చాడనమాట. మిత్రలాభం ఏదైతే వచ్చేసరికి స్నేహబంధం నుంచి అడిగాడు, మిత్రలాభం. ఆవు నానార్థాలు, ఆవు నానార్థాలు అడిగారు. గోవు, అన్ను, బాణ, సరస్వతి, భూమి. గోవు, అన్ను, బాణ, సరస్వతి, భూమి. ఇంకో క్వశ్చన్ వచ్చేసరికి విశేషణం పైన అయితే అడిగాడు అనమాట. కుంజరం, కుంజర, కుంజర అనగా అర్థం, కుంజరం యొక్క అర్థం అయితే అడిగాడు. దాని అర్థం వచ్చేసరికి ఏనుగు. ఇది పద్యం నుంచి అడిగారు ఈ క్వశ్చన్ అయితే. శోభకృత సంవత్సరం, మనకైతే తెలుగు నామ సంవత్సరాలు ఉంటాయి కదా, దాంట్లో నుంచి శోభకృత సంవత్సరం తర్వాత వచ్చే సంవత్సరము లేదా దాని ముందు వచ్చే సంవత్సరము దాని గురించి అయితే క్వశ్చన్ అడిగాడు అనమాట. కలిశాడు, ఇది ఏ భాషా భాగం అని చెప్పేసి అడిగారు అనమాట. ఇది క్రియకు సంబంధించింది. గ్రామాలలోని వేడుకల పైన కూడా క్వశ్చన్స్ అయితే అడిగారు. క్వశ్చన్స్ అయితే చాలా డెప్త్గా ఉన్నాయి. నార్మల్ లాస్ట్ టైం వచ్చిన tet లాగా కాకుండా ఈసారి కొంచెం డిఫికల్ట్గా అయితే క్వశ్చన్స్ ఉన్నాయి. క్వశ్చన్ రేంజ్ అయితే పెంచేశారు. నెక్స్ట్ అబ్దుల్ కలాం లెసన్లో నుండి కూడా ఒక క్వశ్చన్ అడిగాడు అనమాట, లెసన్ లోపల నుండి. అండ్ నార్మల్గా అయితే మనకు టెట్లో లాస్ట్ టైం టెట్లో చూసుకుంటే లెసన్లో నుంచి కాకుండా పైన పైన ఓన్లీ ఉంటాయి కదా రచనలు, రచయితలు, లేకపోతే ప్రక్రియ, ఇలాంటి వాటిపైన అయితే క్వశ్చన్స్ అడిగేవాడు. ఇప్పుడు ఏంటంటే లెసన్ లోపటి నుంచి కూడా అడుగుతున్నాడు అనమాట. అండ్ అలాగే ఇంకోటి జాతీయం పైన వచ్చింది అండ్ విభక్తుల పైన నుంచి అయితే వచ్చింది. క్వశ్చన్ ప్యాటర్న్ అయితే చేంజ్ చేశాడు లాస్ట్ టెట్కి. ఇప్పటికి చూసుకుంటే డిఎస్సి లెవెల్లో అయితే క్వశ్చన్స్ అడిగారు. ఇప్పుడే ఈ లెవెల్లో ఉంటే ఇంకా డిఎస్సిలో ఇంకా కష్టమే, ఇంకా కొంచెం డెప్త్గా ఉండే అవకాశం ఉంటుంది. సైకాలజీ నుంచి చూసుకుంటే సైకాలజీ నుండి చోమ్స్కీ పైన అయితే క్వశ్చన్ అడిగాడు అండ్ బండూరా పైన అయితే క్వశ్చన్ అడిగాడు. పియాజే, వైగోట్స్కి వీళ్ళ పైన అయితే క్వశ్చన్స్ అయితే ఫ్రేమ్ చేయడం జరిగింది. అండ్ ప్రజ్ఞ నుండి అయితే ఒక క్వశ్చన్ వచ్చింది, RPWD, ఇది మార్నింగ్ సెషన్లో కూడా వచ్చింది అండ్ మళ్ళీ ఇప్పుడు కూడా ఆఫ్టర్నూన్ సెక్షన్లో కూడా దీనిపైన అయితే క్వశ్చన్ అడగడం జరిగింది. క్రాస్ సెక్షన్ లాంగిట్యూడినల్ పైన కూడా క్వశ్చన్ అడగడం జరిగింది. స్మృతి విస్మృతి నుంచి కూడా వచ్చింది. RTE 2009 and వికాసం పెరుగుదల వీటిపైన అయితే క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఇవన్నీ అప్లికేషన్ ఓరియంట్లోనే ఉన్నాయి. కొంచెం పేపర్ స్టాండర్డ్ అయితే పెరిగింది. క్వశ్చన్స్ అయితే కరెక్ట్గా తెలీదు. అప్లికేషన్ లైక్ స్టేట్మెంట్ 1 2 లేకపోతే 1 2 కరెక్ట్, 1 or 2లో ఏది కరెక్ట్, లేకపోతే రెండు కరెక్టా, ఒకటి ఒకదానికి అనుసరిస్తుందా, ఇలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే అడిగారు అనమాట. ఈవీఎస్ నుంచి చూసుకుంటే అడ్రినల్ గ్రంథి, ఈవీఎస్లో అడ్రినల్ గ్రంథి నుంచి అయితే ఒక క్వశ్చన్ అడిగాడు. కోడిగుడ్డు తెల్ల సొనాలో, కోడిగుడ్డు తెల్ల సొనాలో ఉండే విటమిన్ ఆల్బుమిన్, దీనిపైన అయితే క్వశ్చన్ అడిగాడు. పొటాషియం ఉండే ఆహార పదార్థం, పొటాషియం ఉండే ఆహార పదార్థం అరటిపండు.
యాంటీ మెరిడియన్ దేని గుండా ప్రయాణిస్తుంది అని చెప్పేసి అయితే క్వశ్చన్ అడిగాడు అనమాట. విజయనగర సామ్రాజ్యాన్ని చివరిగా సందర్శించింది ఎవరు? విజయనగర సామ్రాజ్యాన్ని చివరిగా సందర్శించింది ఎవరు? అయితే మనకు లాస్ట్ సెషన్ మార్నింగ్ సెషన్లో దేనిపైన క్వశ్చన్ అడిగారంటే యాత్రికుడు ఎవరు సంధించారు యాత్రికుడు అని చెప్పేసి అడిగాడు. చివరగా ఇక్కడ ఈ ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చేసరికి సామ్రాజ్యాన్ని చివరగా సందర్శించింది ఎవరు అని చెప్పేసి అయితే అడిగాడు అనమాట. ముఘల్ సామ్రాజ్యంలో మరఫిరంగులు వాడింది ఎవరు, దీనిపైన అయితే క్వశ్చన్ అడిగారు. బాష్పీభవనంకి సంబంధించి కూడా ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. ఆఫ్రికాలో అధిక వర్షపాతం ఉండే ప్రాంతం, ఆఫ్రికా కాంటినెంట్ 7th class నుంచి వచ్చింది అనుకుంటా ఆఫ్రికా. ఈ క్వశ్చన్ అయితే అధిక వర్షపాతం ఉండే ప్రాంతం గురించి ఈ క్వశ్చన్ ఫ్రేమ్ చేశారు. మొక్కలు జంతువులు గల ప్రోటీన్లు అంటే ఇవి రెండిట్లో ఉండే ప్రోటీన్స్ గురించి కూడా క్వశ్చన్ వచ్చింది. ద్రాక్ష నారింజ ఆఫ్రికాలో ఏ ప్రాంతంలో ఎక్కువ పండుతాయని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. పరాపరాగ సంపర్కం గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. తేనెటీగల పైన కూడా ఒక క్వశ్చన్ అయితే వచ్చేసింది. అలాగే మనకు పటాల పైన కూడా ఒక క్వశ్చన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇవైతే ఈవీఎస్ నుంచి వచ్చిన క్వశ్చన్స్. క్వశ్చన్స్ అయితే కొంచెం డిఫికల్టీ లెవెల్ అయితే పెరిగింది అనుకోవచ్చు, చూస్తుంటే అర్థమవుతుంది. ఇంగ్లీష్ పారాగ్రాఫ్ అయితే చాలా లెంతీగా ఉందని చెప్పేసి అన్నారు. ఇంగ్లీష్లో పారాగ్రాఫ్ లెంతీ ఉంది, అట్లనే దీంట్లో కూడా కొంచెం క్వశ్చన్స్ అనేటివి కొంచెం లెంతీ క్వశ్చన్స్ అడిగారు అని చెప్పేసి అన్నారు. ఇంకా గణితం గురించి చూసుకుంటే సౌష్టవ రేఖల పైన అయితే క్వశ్చన్ అడిగారంట. 9,000 అమ్మిన వేల 4 వంతు అయిన కొన్న వేల ఎంత. అలాగే మనకు వడ్డీ లెక్కలు, దీనిపైన మళ్ళీ తర్వాత ట్రయాంగిల్స్ పైన ఇలాంటి వాటిపైన అయితే క్వశ్చన్స్ అడిగారు అనమాట. ఆల్జీబ్రా నుండి కూడా క్వశ్చన్స్ అడిగారు, ఎక్స్ స్క్వేర్ దానికి రిలేటెడ్గా. అండ్ ఇవి కూడా కొంచెం గణితం కూడా కొంచెం టఫ్గానే వచ్చింది అని చెప్పేసి అన్నారు. ఈరోజు ఓవరాల్గా ఆఫ్టర్నూన్ పేపర్ చూసుకున్నట్టయితే పేపర్ అంత ఈజీగా అయితే లేదు, చూస్తుంటే మీకే అర్థమవుతుంది. ఫస్ట్ స్టార్టింగ్లో జరిగిన ఎగ్జామ్కి ఇప్పుడు జరుగుతున్న ఎగ్జామ్కి అయితే స్టాండర్డ్ అయితే పెరిగింది. చూద్దాం నెక్స్ట్ సెషన్లో ఇంకా పేపర్ ఎలా ఉంటుందని చెప్పేసి. అండ్ ఈ వీడియో కింతే. ఇలాంటి వీడియోస్ కనుక మీకు కావాలనుకుంటే please do subscribe, like, share it with your friends. Thank you.